కేసీఆర్ వస్తాడా అంటే ఇమీడియట్గా కేటీఆర్ స్పందించిన నెక్స్ట్ డేనే.
ఉమ్.
అప్పటి వరకు వన్ వీక్ నుంచి కూడా కేటీఆర్ సైలెంట్గా ఉన్నాడు మీరు గమనిస్తే.
ఉమ్, ఉమ్.
ఆ మహాన్యూస్ పైన దాడప్పటి నుంచి వచ్చి సవాల్ని స్వీకరిస్తున్నా, గజ్వేల్కి వస్తావా, మీ కొడంగల్ రావాలా, లేకపోతే మా నాన్న సొంతూరు చింతమడకు వస్తావా, మీ కొండారెడ్డిపల్లికి రావాలా, లేకపోతే సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వస్తావా, చర్చిందాం, నేను రెడీ అని చెప్పి మాట్లాడినా.
ఉమ్.
తాజాగా అంటే డెబ్బై రెండు గంటలు టైం ఇచ్చిండు, రేపు మంగళవారం, మంగళవారానికి అయిపోతుంది. టైంలో ముఖ్యమంత్రి ఢిల్లీకి పోవడము, ముఖ్యమంత్రి సవాలు విసిరిండు, ఆయన రావడానికి సిద్ధంగా లేకనే ఢిల్లీ పోయిండు అనే వార్తలు కూడా వస్తున్నాయి. ఏం చెప్తారు దీని మీద?
సమబుజ్జి ఉండాలి. సవాలు విసిరాలంటే సమబుజ్జి, శత్రువుని కూడా సమాన స్థాయి సమానం ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కోరుకుంటారు. ముఖ్యమంత్రి గారికి ఎవరితో ఎవరిపైన యుద్ధం మీద గెలిచిండు? పీసీసీ అధ్యక్షుడప్పుడు ఆయన ముఖ్యమంత్రి మీద యుద్ధం మీద గెలిచిండు. ఈయన ఎవరు? శతకోటిలో ఒక ఒక చిన్న కోటి, పది మంది మంత్రులు ఒక మంత్రి కేటీఆర్. అప్పుడు ముఖ్యమంత్రిని ఢీకొని పీసీసీ అధ్యక్షునిగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రితో పోటాడతాడు. ఈయనకి ఈయనేంది, ఈయన లెక్కేంది, ఏంది? నా ఒక ఎమ్మెల్యే, ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అంతే. కేటీఆర్ పిలిస్తే ఎవరు వస్తారా? కేటీఆర్ స్థాయి ఏంది?
మళ్ళీ రేవంత్ రెడ్డిది కేసీఆర్ స్థాయి కదని కూడా మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ.
ఎవరు అన్నారు? వాళ్ళ వాళ్ళ వాళ్ళకేం తెలుసు? వాళ్ళు బెకుబాలు, వాళ్ళు వాళ్ళకు దిమాగ్ దొబ్బిన చెప్తా నేను ముందే. నీకు స్థిరంగా ఉండి మాట్లాడే ఒక పది నిమిషాలు మాట్లాడమని చెప్పు. అన్ని బేకారు మాటలు, అన్ని జంగ్లీ మాటలు మాట్లాడుకుంటే కేటీఆర్ గారు
అంటే ఆ మాట ఎట్లా చూస్తారు మీరు?
జంగ్లీ మాటలు అంటారు హైదరాబాద్లో, జంగ్లీ అంటారు, జంగ్లీ కా బాత్ అంటారు.
అంతే.
నేను ఇప్పుడు కొంతమంది అంటారు తెలుసా, హైదరాబాద్లో చెబుతూనే కూర్చొని మామ ఇప్పుడే లండన్ పోయి వచ్చిన అంటారు, ఏ ఇప్పుడే దుబాయ్ పోయి వచ్చిన, పొద్దున్నే దిగి వచ్చిన నేను, పొద్దున్న టిఫిన్ చేసి దుబాయ్ పోయి వచ్చిన అంటారు. అట్లనే మాట్లాడేవి.
అంటే రేవంత్ రెడ్డిని పర్సనల్గా అంటారా, లేకపోతే ఆయన కుర్చీని ఆ మాట అంటారు అంటారా ముఖ్యమంత్రి కుర్చీని కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ?
ఎవరు కేటీ? నేను నేనేమంటున్నా, హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ రేవంత్ రెడ్డి గారి స్థాయికి సరిపోని చెప్తున్నాను. ఇప్పుడు కాదు, ఇంకా పదేళ్ళు సరిపోరాలు.
ఆయన చేసినంత పోరాటం చేయలేరంటారు.
వీళ్ళు ఏం చేసిర్రు వీళ్ళు? మా పుణ్యాన్ని అప్పుడు సిద్ధి సిద్ధి నేను కుల్ల మాట చెప్పాలి నరేష్, ఒక మాట రాసుకుంటే రాసుకో, ఒక మాట చెప్తున్నా. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ అభ్యర్థిగా రేవంత్ అన్న గారు ఉండే, ఏడా మన కొడంగల్ నుంచి. ఈ లే ఈయన టీఆర్ఎస్ అభ్యర్థిగా కూటమి అభ్యర్థి ఉండే.
అవును, ఈయన కూడా అప్పుడు టీడీపీ అభ్యర్థి, అంటే కూటమి కూటమి
అప్పుడు రేవంత్ రెడ్డి గారు లేకపోతే ఈయన గెలకపోయేది.
కేటీఆర్, హరీష్ రావు సిద్దిపేటలో.
లే మన హరీష్ రావు సిద్ధి మన మన కేసీఆర్ మహబూబ్నగర్లో, మహబూబ్నగర్ పార్లమెంట్లో రేవంత్ రెడ్డి గారి పుణ్యాన్ని గెలిచిండు కేసీఆర్ అంటున్నా తొమ్మిదిలో.
ఆహా, రెండు వేల తొమ్మిదిలో. ఇది ఎవరు తెలియదు.
చెప్పు, అడుగుపో, మాట్లాడమాను, దమ్ముంటే దమ్ముంటే మాట్లాడమాను.
ఆయన ఆయన సపోర్ట్ ఆయన సపోర్ట్ చేయడం జరిగింది అప్పుడు.
మీ అయ్యని గెలిపించిండు అప్పుడు కేటీఆర్, మీ అయ్య కేసీఆర్ని గెలిపించిండు రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యుని అప్పుడు. మర్చిపోయినావా?
ఏం మాట్లాడతావు బీకార్ మాటలు, జంగిలి మాటలు? మీ స్థాయి ఎక్కడిది నాయన? హరీష్ రావు స్థాయి ఎక్కడదా ఎక్కడిది? కేటీఆర్ స్థాయి ఎక్కడిది? రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడేది. ముఖ్యమంత్రి అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి ఢీకొని, పీసీ ఢీకొని ముఖ్యమంత్రి అయిన వ్యక్తి అనుముల రేవంత్ రెడ్డి గారు. మర్చిపోయారా? నువ్వు పార్టీ వర్గమైన ఉంటే మా దగ్గర పార్టీ వర్గమైన నలుగురు ఉన్నారు, వాళ్ళు మాట్లాడు మాట్లాడు. ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడి చిల్లర మాట మాట్లాడితే ఫేస్బుక్లో వస్తాం, ట్విట్టర్లో వస్తాం, ఇన్స్టాగ్రామ్లో వస్తాం, రీల్స్లలో వస్తామంటే అది మీ కర్మ, మీ గతి అధోగతే. నేను కుళ్ళే చెప్తున్నాను, తెలంగాణ సమాజంలో బీఆర్ఎస్ పార్టీని ఇష్టపడే కొంతమంది వ్యక్తులు ఉన్నారు కదా, మీకు సూచన చేస్తున్నా, మీకు ఒక మాట చెప్తున్నా, మంచి మాట చెప్తున్నా. మీకు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఐదో పదో సీట్లు కావాలి అసెంబ్లీ ఎన్నికల్లో అనుకుంటే ఈ కేటీఆర్ని హరీష్ రావుని తెలంగాణ రాకుండా చూసుకోండి అంతే. ఈ కేటీఆర్ని హరీష్ రావు తెలంగాణ భవన్ వస్తే మీకు నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో గుండు సున్నానే, అసెంబ్లీ ఎన్నికల్లో గుండు సున్నా వస్తుంది బీఆర్ఎస్ పార్టీకి.
మొన్న సమరభేరి సభలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన వంద సీట్లు కొడతాం ఈసారి అంటే దానిపైన కూడా ట్రోల్ అవుతున్నాయి. వందనా వన్ బొందనా అని కేటీఆర్ మాట్లాడి.
వీడి బొంద వీడికి ఏం తెలుసు కేటీఆర్ గారికి? ఏం తెలుసు? అయ్య కోసం అయ్యతోనే వచ్చి ఎమ్మెల్యే అయిను, మంత్రి అయిను, ఎక్కడ నీ నీ ఏంది, నీ స్థితి ఏంది, నీ గతి ఏంది, నీ లెక్క ఏంది, నీ పత్రం ఏంది, నీ వ్యవహారం ఏంది, నీ మాట ఏంది, నీ ముచ్చట ఏంది? ఓ నేను నేను కేర్ చేస్తున్నా కేటీఆర్ నిన్ను? ఓ నీ మాట వింటున్నా నీ మాటలు? దమ్ముంటే ఉదయం ఆరు గంటల లోమని చెప్పు
కేటీఆర్నా?
కేటీఆర్ని. ఉదయం తక్కువ ఆరు గంటలకు లేచి కూర్చొని మాట్లాడమని చెప్పు. దమ్ము ఏ టైం లేస్తారు తెలుసా మీకైనా?
లేవాడు ఆరు గంటలకు లేవాడు.
అసలు ఏ టైం పంట తెలుసా మీకైనా?
కేటీఆర్
పోయి ఉందిగా మీరు సార్ మార్నింగ్ వాకింగ్ చేద్దామని చెప్పండి.
ఎప్పుడు లేస్తారు మరి?
ఆయన పడుకునేది నాలుగు గంటలకు
పొద్దున. ఏం చేస్తారు ఆ టైం దాకా?
ఏం చేస్తాడు, ఏం కథ, అదే నేను అడుగుతా, ఏం చేస్తాడు, ఏం కథ, ఎమ్మెల్యే ఏం పని ఉంటుంది, ఏం ముచ్చట్లు, ఇక్కడ బంతకాన్ని అంటే సిట్టింగ్లు, ఫిట్టింగ్లు, బెట్టింగ్లు అన్నీ ఉంటాయి వాళ్ళది.
పొద్దున్న లేవాడు ఇంకా.
వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే రేవంత్ రెడ్డి గారితో పోటీ కొంచెమన్నా ఉండాలి. అర్జునుడు ఎప్పుడు కర్ణుడే సమూజీ. యుద్ధం యొక్క వ్యవహార శైలి, యుద్ధానికి సమోజీ చాలా అవసరము. కేటీఆర్కి సమూజే కాదు రేవంత్ రెడ్డి గారికి. కేటీఆర్ స్థాయి అయింది, ముచ్చటైంది నరేష్. నవ్వు నవ్వుతారు ఎవరో చూస్తే ఎక్కడ.
రీసెంట్గా చూసుకుంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సినీ నటుల ఫోన్లు ఎక్కడ ట్యాప్ కాలేదని చెప్పి ఇప్పటిదాకానే తాజాగా వచ్చిన అప్డేట్. అంటే సినీ నటులే కానీ హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ కాలేదని తేలింది, ఎలాంటి ఫోన్లు ట్యాప్ కాలేదు, ఆధారాలు ఏం లేవు, సినీ తారల ఫోన్లు ట్యాప్ అయినట్టు అని చెప్పి పోలీసులు చెప్తున్నారు.
చెప్పవచ్చు, ఉండొచ్చు, ట్యాప్ అయినా కాదో తెలియకపోవచ్చు, కానీ రాజకీయ నాయకులు ట్యాప్ అయినా కదా. Congress party, B R B J P party, వాళ్ళ సొంత బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఫోన్ ట్యాప్ అయినా కదా. ఎందుకు చేసిర్రు, ఎవరు చేసిర్రు, ఎవరు చేయమన్నారు?
బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఫోన్ ట్యాపింగ్ చేయకపోయి ఉంటే అప్పుడే రేవంత్ రెడ్డి గారు వంద సీట్లు గెలుస్తుండే
ఎయిటీన్లో మొన్న
ట్వంటీ త్రీలో. బీఆర్ఎస్ పార్టీ దుర్మార్గులు కొంతమంది ఫాల్తుగాన్లు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ చేయకపోయి ఉంటే దాదాపుగా సీఎం గారు మొన్న వంద సీట్లు అని చెప్పి ఆ వంద సీట్లు మేము అప్పుడే గెలిచేది. ఇప్పుడు కూడా పెద్ద కాదు, రాసుకోండి, ఆరా ఎనిమిది సీట్లు వస్తాయి బీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో ఇది రాసుకోండి ఇప్పుడే.
వచ్చే ఎన్నికల్లో సింగిల్ డిజిట్ అంటారు.
మూడేళ్ల తర్వాత ఈ ఎన్నికలు ఇప్పుడు చెప్తున్నా మీకు నరేష్ గారు, రాసుకోండి. ఏడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు మాట్లాడుతున్నా.
అది కూడా ఏడో వస్తుంది ఈరోజు. Two five
seven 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 ఈ మాట చెప్తున్నా. ఏడ్చుకుంటారు ఆ రోజు వాళ్ళు. బీఆర్ఎస్ పార్టీకి వచ్చే సీట్లు ఏడే.
కానీ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఇంకా అన్ని గ్యారంటీలు హామీలు నెరవేర్తలేవు. అంటే ఉచిత బస్సు తిరుగుతున్నా కూడా మహిళలందరూ రెండు వేల ఐదు వందలు మాకు ఎప్పుడు ఇస్తారని అడుగుతారు. నేను పర్సనల్గా తిరిగినప్పుడు వ్యతిరేకత గ్రౌండ్ లెవెల్లో
వంద నేను చెప్తున్నాను, ఇచ్చిన ప్రతి హామీ నేను నెరవేరుస్తాం.
అంటే ఎన్నికల్లోపు నిర్వహిస్తారా
ప్రతి ఒక్కటి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.